హాయ్ అండి, అమ్మలందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సంవత్సరం పిల్లలు తీసుకొచ్చిన చీర అయితే ఇదే అన్నమాట. చాలా బాగుంది కదా. లైట్ రామా గ్రీన్ కలర్కి red colour border, double border వచ్చింది. డోలా సిల్క్ అంటారో ఏమంటారో తెలియదు. ఇదైతే చాలా మెత్తగా స్మూత్గా మంచిగా ఉంది. అంటే ఎండాకాలంలో కట్టుకున్నా కూడా మెత్తగా ఉంటుంది అనమాట. అయితే ఈ ప్రతి సంవత్సరం పిల్లలు కొంచెం ఎదిగిన తర్వాత తీసుకురావడం అలవాటు అయిపోయింది అనమాట. నేను అడగకపోయినా వాళ్ళకి తెలుస్తుంది. నేను ఏం పుట్టినరోజులు అలాంటివి ఏం చేసుకోను అనమాట. వాళ్ళే పెద్దగా అయిన తర్వాత ఇలాంటివన్నీ చేస్తున్నారు సెలబ్రేషన్స్. అయితే ఒక ఆంటీ దగ్గరికి వెళ్ళి, ఇది ఈ సంవత్సరం తీసుకొచ్చిన చీర కదా, అయితే పోయిన సంవత్సరం ఒక ఆంటీ దగ్గరికి వెళ్ళి చీరలు కావాలి మమ్మీకి మదర్స్ డే కోసం ఆంటీ ఆ చీరలు చూపియండి అని అడిగిందంట పోయిన సంవత్సరం. అడిగితే తను చీరలన్నీ చూపిస్తూ, ఇలాంటివి మాకు ఇంట్లో ఇష్టం ఉండవు, మేము చేసుకోము, మా పిల్లలకు కూడా ఇష్టం ఉండవు అని చెప్పి చెప్పిందంట. అయితే మా పాపకు కోపం వచ్చిందంట, నేను మంచిగా కొనుక్కుందామని వస్తే ఈ ఆంటీ కొననీయకుండా చేస్తుందా అని చెప్పేసి, సరే ఆంటీ ఇంకా చూపియండి చూపియండి అని చెప్పేసి అన్ని చీరలు తీపిచ్చిందంట. తీపిచ్చిన తర్వాత ఇది బాగాలేదు, అది బాగాలేదు, ఇందులో బ్లౌజ్ బాగా రాలేదు, ఇలాంటి కలర్ మమ్మీకి ఉంది అని చెప్పేసి అన్నీ రిజెక్ట్ చేసిందంట. రిజెక్ట్ చేసి చివరకు మొత్తానికైతే తీసుకోలేదనమాట. వేరే షాప్లోకి వెళ్ళింది. ఇవన్నీ తీసుకోకుండా వచ్చేసిందనమాట. అయితే తను చెప్తుందంట, పలానా వాళ్ళ అమ్మాయి చీరలన్నీ తీపిచ్చేసి ఒక్క చీర కూడా కొనుక్కోకుండా పోయింది అని చెప్పి చెప్పిందంట. ఇలా ఎందుకు చేసినావు అని నేను మళ్ళీ పాపని అడిగితే, ఇలా నేను మంచిగా కొనుక్కుందాం.